ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఇరవై ఏడు సెంటర్లలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ వెల్లడించారు తొలిసారిగా ఈ శిక్షణ కేంద్రాన్ని నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రసిద్ధి కాల్చిన కసుమూర్ దర్గా ప్రాంగణంలో ప్రారంభించబోతున్నట్లు ఆయన చెప్పారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి ఆయన దర్గాను సందర్శించారు అనంతరం మసీజ్ మీడియాతో మాట్లాడుతూ కసుమూర్ దర్గాలో మరో మూడు వారాలలో దర్గాకు వచ్చే భక్తులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు ఆయన వెల్లడించారు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లో ట్రెడిషనల్ డిజిటల్ విభాగాలలో ట్రైనింగ్ ఉంటుందని అజీజ్ వివరించారు ఈరోజు ఈ కసుమూరు దర్గా ఇది ఇక్కడికి ఆ భక్తులు ముస్లింస్ హిందువులు కలిపి వస్తారు ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు సో ఒక పాపులర్ దర్గా మన వెంకటాచల మండలం సరేపల్లి నియోజకవర్గంలో ఉంది మా సోదరుడు వర్క్ బోర్డు చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ టైం కసిమూర్కి వచ్చారు ఒకటే మాట చెప్పాడు ఇక్కడున్న ఆ ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళది రెనోవేట్ చేసి బ్యూటిఫుల్గా తయారు చేస్తా ఉన్నాడు రెండు ఒక రూమ్స్ కట్టిచ్చేసి వచ్చిన భక్తులు స్టే చేసేదానికి అకామిడేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నాడు మూడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళల కోసం ఏర్పాటు చేస్తా ఉన్నారు నాలుగు అదేవిధంగా ఇక్కడ అడిషనల్ ల్యాండ్ అవసరమైతే కూడా తీసుకొని దాన్ని కూడా డెవలప్ చేస్తామని చెప్పి చెప్పారు ఎక్స్ట్రా టాయిలెట్స్ ఇప్పటికీ టాయిలెట్స్కి ఏదో ఎంతో కొంత నామినల్ కలెక్ట్ చేస్తున్నారు అది కూడా లేకుండా ఫ్రీగా టాయిలెట్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు మధ్యాహ్న భోజనం ఫ్రీగా ఫ్రీగా భక్తులకి స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు దానికి డోనర్స్ని కూడా మేము కూడా డోనర్స్ని పుష్ చేసి వాళ్ళని కూడా ముందుకు వచ్చేటట్టు డెఫినెట్గా చేస్తాం మేము మా చేతనైతే సహాయం చేస్తాం మా మిత్రులు స్నేహితులు కంపెనీల చేత కూడా హెల్ప్ చేస్తాం ఆన్ ద హోల్ రోజుకి నాలుగైదు వందల మంది భక్తులు ఇక్కడ మధ్యాహ్నం ఫ్రీగా చేయటం వాళ్ళకి అవసరమైతే హోటల్ రూమ్స్లో స్టే చేయటం ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు చేయటము ఇవన్నీ ఒక ఫంక్షన్ హాల్ పెళ్ళిళ్ళకి ఇది చేయటము ఇంకోటి అది కూడా బరెల్ గ్రౌండ్ కానీ డెవలప్ చేయమంటారు దాన్ని కూడా ఎటు చూస్తాం ఆన్ ద హోల్ కసుమూరు దర్గాకి ఒక మంచి వైభవం రాబోతుంది మా సోదరుడు అజీజ్ భాయ్ నేతృత్వంలో ఒక బోర్డు చైర్మన్ నేతృత్వంలో దీనికి మంచి ఇది ఉంది ఇక్కడ ఉండే భక్తులకి ఇంకా కూడా నేను చెప్పింది పక్కనే ట్యాంక్ బండి ఉంది దాని బ్యూటిఫికేషన్ వచ్చి వచ్చి ఇక్కడ ఉండే మేము చూస్తుంటాం ఇక్కడ ఆస్తులు ఉండేవాళ్ళు లేని వాళ్ళు పేదోళ్ళు ఇక్కడే నేల మీదనే చుట్టూ పడుకొని ఉంటారు తల్లులు పిల్లలు పెద్దోళ్ళు వయసులో అరవై డెబ్బై ఏళ్ళోళ్ళు అక్కడ పడుకొని ఉంటారు ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటారు అంత భక్తి దర్గా అంటే నిజంగా అది ఆశ్చర్యం అందుకని ఇటువంటి సెంటర్ని అన్ని వసతులు భక్తులకి కల్పించే విషయంలో ఒక బోర్డు చైర్మన్ ముందుకు రావటం నిజంగా సంతోషం అని చెప్పేసి మీకు తెలియదు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి గారుతో పాటు ఈరోజు కస్మూర్ దర్గాకి విజిట్ చేయడం జరిగింది మరి ఇక్కడ అనేక సార్లు అన్న ఎన్నోసార్లు చెప్పాడు దీన్ని ఇక్కడ అభివృద్ధి చేయాలి ఎప్పుడు చేసిన దాఖలాలు లేవు ఇక్కడ వస్తే డబ్బులు తీసుకెళ్తారు కానీ ఇక్కడ పెట్టేది ఏం లేదు అనేది చెప్తున్నారు అనేకసార్లు ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ దర్గాలో నిత్య అన్నదానం స్టార్ట్ చేయబోతున్నాం మీకు టూ వీక్స్ లోపల మంచి రోజు చూసుకొని అందరు పెద్దలందరూ ఉండే సమయం చూసుకొని నిత్య అన్నదానం ఇక్కడ ఇంకా భక్తులకి ఎప్పుడు కానీ మధ్యాహ్నం మధ్యాహ్నం పూట కంటిన్యూ జరిగేటట్టు ఏర్పాటు చేస్తున్నాం అదేవిధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రాష్ట్రంలో మొత్తం ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాం దాంట్లో మెయిన్గా ట్రెడిషనల్ స్కిల్స్ ఒకటి డిజిటల్ స్కిల్స్ ఒకటి ట్రెడిషనల్ స్కిల్స్ అంటే టైలరింగు ఇంకా ఇంట్లో కూర్చొని కొన్ని సాంబ్రాని ఇంకా మైనపొత్తులు ఇంకొన్ని ఇంట్లో కూర్చొని జర్దోషి పనులు ఇవన్నీ ట్రెడిషనల్ స్కిల్స్ డిజిటల్ స్కిల్స్ కంప్యూటర్ ట్రైనింగ్ టాలీ నేర్పించడం ఇంకా వచ్చి ఏఐ నేర్పించడం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎటవాడాలి నేర్పించడం ఇవి అన్నీ ఒక ప్రోగ్రామ్ కింద పోతున్నాం స్టార్టింగ్ ఇక్కడ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా సర్వేపల్లి కాన్స్టిట్యువెన్సీలో ఇక్కడ కస్మూర్ దర్గాలో స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాం వంద మంది ఆడపిల్లలకి సో వాళ్ళ యొక్క బీపీఎల్ ప్రకారం చూసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ నుంచి సర్టిఫికేట్ ఇచ్చి అలా వాళ్ళకి ఆ టైలరింగ్ మిషన్ వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరగద్ది నెక్స్ట్ ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఉండే గ్రామాన్ని పరిస్థితిని బట్టి నెక్స్ట్ ఇంకో స్కిల్ని నేర్పిస్తాము